భారతదేశంలోనే ఎంతో ఎంతో మంది పేద ప్రజలకి వైద్యం అందట్లేదు అనే ఒక కారణంతో మన పుదుచ్చేరి ప్రభుత్వంలో కానీ ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందించాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ రోజున్న మన హెల్త్ మినిస్టర్ అయిన మల్లాడి కృష్ణారావు గారు దీన్ని ఎంత ఆయన ఉన్నత స్థితిలో ఆయన్ని తీసుకొద్దామని చెప్పి చేసిన విధంగా ఆయన చేసిన కృషికి మనందరం కూడా
శస్త్రచికిత్స సేవలను ప్రారంభించడం జరుగుతుంది. ట్రయల్ బేసిస్లో మాకున్న కేసులు ఏమేమి కేసులు ఉన్నాయి, వాటికి మనం ఎంతవరకు చేయగలం అనే దాని ప్రకారంగా చూసుకొని స్టెప్ వైజ్ మేనర్లో స్లో రిస్క్ నుంచి high risk cases take up చేయడానికి అక్టోబర్ 15న డైరెక్టర్ గారు విజిట్ చేసి ఆ రోజు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ తర్వాత మాకు anaesthesia team, gas plant team, మిగతా సర్జరీకి సంబంధించిన అన్ని విభాగాలని ఏర్పాటు చేసుకొని ఈ రోజు నుంచి ట్రయల్ బేసిస్లో ఓటీ సర్వీసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. Thank you.